ప్రస్తుత కాలంలో ప్రజలు ఉరుకులు పరుగుల జీవితాన్ని గడుపుతున్నారు. నిద్ర లేవడం మొదలు రాత్రి నిద్రపోయేంత వరకు ఖాళీగా ఉన్న సమయం తక్కువనే చెప్పుకోవచ్చు. ఇప్పటి బిజీ లైఫ్లో కొందరు సరైన సమయానికి తినడం కూడా మానేస్తున్నారు. ఈ తరహాలోనే ఉదయాన్నే కార్యాలయాలకు, కాలేజీలకు త్వరగా వెళ్లాలనే ఉద్దేశంతో breakfast స్కిప్ చేస్తుంటారన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే టిఫిన్ను తినడం మానేయడం వలన ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నట్లేనని వైద్య నిపుణులు చెబుతున్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యకరమైన మరియు పోషకాలున్న ఆహారాన్ని తీసుకోవాలి. ఇటువంటి ఆహారాన్ని తీసుకుంటేనే రోజంతా శరీరం శక్తివంతంగా ఉంటుంది. రోగనిరోధక శక్తిని, జీవక్రియను పెంచి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఒకవేళ ఉదయాన్నే breakfast తినడం మానేస్తే దాని ప్రభావాలు చాలానే ఉన్నాయి. మొదటగా మానసిక, శారీరక సామర్థ్యాన్ని దెబ్బతీస్తుంది. దీని వలన మన రోజువారీ షెడ్యూల్ ప్రభావితం అవుతుంది. శరీరంలో శక్తి తగ్గిపోతుంది. అంతేకాదు, అల్పాహారాన్ని మానేయడం వలన జీర్ణ వ్యవస్థ సైతం ప్రభావితం అవుతుంది. దీని వలన కూడా అనేక అనారోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. రోజంతా బిజీ స్కెడ్యూల్లో ఉన్నప్పటికీ ఉదయాన్నే టిఫిన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ స్కిప్ చేయకూడదని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. ఒకవేళ ఏ కారణం వలన అయినా breakfast తినకపోతే ఆకలి కారణంగా ఆ రోజంతా మెంటల్గా గందరగోళంగా అనిపిస్తుందంట. రక్తపోటు పెరుగుతుంది. దీని వలన గుండె సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మనం ఆరోగ్యంగా ఉండాలనుకుంటే breakfast చేయాలి. ప్రోటీన్, ఫైబర్ ఎక్కువ కలిగిన వంటలను అతి తక్కువ సమయంలో రెడీ చేసుకోవచ్చు. ఇందులో మొదటగా గంజి. పోషక మూలకాల లోపం వల్ల వచ్చే సమస్యలను గంజి తీసుకోవడం ద్వారా తగ్గించుకోవచ్చని తెలుస్తుంది. ఇది అనేక వ్యాధుల లక్షణాలను కూడా తగ్గించేందుకు సహాయపడుతుందని నిపుణులు వెల్లడించారు. అలాగే శనగపిండి, మూంగ్ పప్పు చిలాని మన అల్పాహారంలో చేర్చవచ్చు. మూంగ్ పప్పు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఉండే copper, riboflavin, fibre, magnesium, iron, folate, vitamin B6, niacin, థయామిన్తో పాటు విటమిన్లు శరీరాన్ని అనేక సమస్యలను దూరంగా ఉంచడంలో సహాయపడుతుంది. గుడ్డు, ఇందులో ఉండే సెలీనియం, ప్రోటీన్, కోలిన్ వంటి పోషకాలు గుండె సంబంధిత వ్యాధులు రాకుండా చూస్తుంది. అలాగే ఓట్స్, బాదం పప్పులు వంటి వాటిని కూడా breakfast లో చేర్చుకోవాలి. మనం ఆరోగ్యంగా ఉండడంతో పాటు రోజంతా యాక్టివ్గా ఉండాలంటే తప్పనిసరిగా ఉదయాన్నే breakfast చేయాలి. దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ స్కిప్ చేయకండి.